మహాశివరాత్రి పర్వదినం రోజు భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నందున భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా శీర్ష దర్శనం జరిగేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ఆర్డీఓ అనూష సంబంధిత అధికారులను కోరారు. మంగళవారం స్థానిక మూలాపేటలోని భువనేశ్వరి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉత్సవాల ఏర్పాటుపై సంబంధిత అధికారులతో సమన్వయ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అధికారులు గత సంవత్సరం దృష్టిలో ఉంచుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చూడాలన్నారు. అగ్నిమాపక, విద్యుత్ శాఖలు సమన్వయంతో పనిచేయాలన్నారు. ఆలయ trust board chairman Putta Ajay Kumar Reddy మాట్లాడుతూ గత సంవత్సరం అనుభవాన్ని దృష్టిలో ఉంచుకొని దానికన్నా మెరుగ్గా ఏర్పాట్లు చేయాలని అన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం చలువ పందిళ్లు ఏర్పాటు చేయడంతో పాటు క్యూలైన్లలో ఉన్నవారికి త్రాగునీరు అందించడం జరుగుతుందన్నారు. భక్తులకు ప్రసాదాలు ఇవ్వడం, శివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్, పోలీస్, అగ్నిమాపక, వైద్య ఆరోగ్య శాఖ, రోడ్లు, భవనాలు మరియు సంబంధిత శాఖల అధికారులు, ట్రస్ట్ బోర్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఇవాళ మనం కోఆర్డినేషన్ మీటింగ్ వివిధ శాఖల అధికారులతో ఈఓ గారి సమక్షంలో, అలానే మన చైర్మన్ గారి సమక్షంలో, ఇటీవల ఎన్నుకబడ్డ మన బోర్డు మెంబర్స్ వాళ్ళ సమక్షంలో వివిధ శాఖల అధికారులతో సమన్వయ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మూలస్థానేశ్వర దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలు ఏదైతే మనకి 14 నుంచి 17వ తారీఖు వరకు జరుగుతున్నాయో శివరాత్రికి సంబంధించి, ఇవి అన్ని ఆ ఏర్పాట్లు అనేది భక్తులకి ఎంతో ఆహ్లాదకరంగా ఈ ప్రాంగణం అంతా కూడా జనాలతో కిటకిటలాడాలని, వాళ్ళకి ఏ అసౌకర్యం కలగకూడదని ఉద్దేశంతో ఇది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోఆర్డినేషన్ కమిటీ. ఇది నా ఆర్డీఓషిప్లో సెకండ్ టైము మనం నిర్వహిస్తున్నాం. లాస్ట్ టైం కూడా పోలీస్, ఫైర్, ఎలక్ట్రిసిటీ అలా వివిధ సిబ్బందులతో మనం ఎంతో బాగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అందుకే ఒక్క కంప్లైంట్స్ లేకుండా, ఏమి జరగకుండా, ఏ హెజార్డ్ జరగకుండా ప్రతి వాళ్ళు ఎంతో సంతోషంగా జరుపుకున్నారు. అదేవిధంగా ఇంకా రెట్టింపు ఆనందంతో, ఇంకా ఉత్సాహంతో అందరూ కూడా అధికారులు ఇవాళ వాళ్ళ యొక్క డ్యూటీస్, మనకి లక్ ఏంటంటే సేమ్ అధికారులు ఇంకా కంటిన్యూ అవుతున్నారు కాబట్టి వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ని ఇవాళ కమిటీలో ఉన్న సమావేశం ద్వారా వాళ్ళు తెలపడం జరిగింది. అలానే చుట్టుపక్కల ఉన్న శానిటేషన్ కానీ ఏదైతే మున్సిపల్ శాఖ వారు చెప్పారో, ట్రాఫిక్ అండ్ పోలీస్ వారి నుంచి వాళ్ళ యొక్క సిబ్బందిని 24/7 ఈ అన్ని వేళలా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలానే ఫైర్ వాళ్ళు కూడా ఎటువంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా, ఎలక్ట్రిసిటీ వాళ్ళు సంబంధించి వాళ్ళ అధికారుల నుంచి కూడా ఎప్పటికప్పుడు 24/7 వాళ్ళు కూడా సిబ్బందిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈ చైర్మన్ గారు కానీ ఎంతో ఉత్సాహంగా ఇంకా దీన్ని ఇంకా మంచిగా జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. అలానే ఈఓ గారి సమక్షంలో ఆల్రెడీ జొన్నవాడ చేసి ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఈఓ గారు మనకు దొరికారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ మన శివుడికి ఈ ఎంతో అద్భుతమైన ఈ ఫిబ్రవరి నెల అనేది చాలా పవిత్రమైంది. వ్యక్తిగతంగా నాకు ఎంతో మంచి చేసిన దేవుడు అండ్ ఈ టెంపుల్కి ప్రతిసారి నాకు ఏదో ఒకటి మంచి జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరూ కూడా వచ్చి దర్శించుకుంటే మీకు కూడా చాలా మంచిగా చూస్తారు దేవుడు. అండ్ అందరికీ ఈ బ్రహ్మోత్సవాల శుభాకాంక్షలు. అలానే మీ మీడియా ద్వారా నేను ప్రజలకి ఒకటే విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మంచిగా ఏది ఇబ్బంది కలగకుండా స్వామివారిని ఆ క్యూ లైన్లో మనం అంటూ మన బాధ్యతగా ఎవరికి ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లో వెళ్ళి దర్శించుకుని అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాన్ని ఇంకా విజయోత్సవం చేస్తారని కోరుకుంటున్నాను.
నెల్లూరు మూలాపేటలో వెలిసిన శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు 10వ తేదీ నుంచి 22వ తేదీ దాకా అంగరంగ వైభవంగా తలపెట్టాము. దానికి మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు అయితే ఏమండి, ఆనం రామనారాయణ రెడ్డి సార్ గారు అయితే స్పష్టమైన ఆదేశాలు అధికారులకి మాకు ఇవ్వటం జరిగింది. ఏదైతే వాళ్ళు ఆదేశాలకి అనుగుణంగా ఈరోజు మేము దానికి సమీక్షా సమావేశం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు అందరూ ఇక్కడ పాల్గొనటం జరిగింది. ఎలాగైతే చేస్తే భక్తులకి సౌకర్యంగా ఉంటుందో, ఎలాగ మనం మెరుగ్గా భక్తులకి సౌకర్యాలు కలిగలుగుతామో అనే దాని గురించి ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఈరోజు మేము క్షుణ్ణంగా దాని గురించి ఇక్కడ సమీక్ష చేయటం జరిగింది. ఈ సమీక్షలో భక్తులకి ఎటువంటి పార్కింగ్ ఇబ్బందులు, వాటరు, ఎవరన్నా చిన్న పిల్లకాయలు ఉంటే వాళ్ళకి ఏమన్నా స్పెషల్గా దర్శనాలు ఏమన్నా ఉంటే ఛాన్స్ ఉంటే వాళ్ళకి త్వరగా అయ్యేదానికి ఇవన్నీ మేము క్షుణ్ణంగా ప్రతి ఒక్క చిన్న అంశాన్ని ఈరోజు ఇక్కడ మేము సమీక్షించడం జరిగింది. ఈ అవకాశాన్ని మన నెల్లూరులో ఉండే ప్రజలందరూ తప్పకుండా మూలస్థానేశ్వర స్వామిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా అందరినీ, నెల్లూరు వాసులందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మన ఆర్డీఓ గారు పోయినసారి కూడా మేడం ఇక్కడ సమీక్ష సమావేశంలో పాల్గొన్నారు. మేడం గారు తమ పర్సనల్గా మేడం గారికి ఈ గుడితో ఉన్న బంధాన్ని మాకు అందరికీ ఈరోజు తెలిపారు. మేడం గారికి ఎంత మంచి జరిగింది, ఏంది ఈ గుడి వల్ల అని మేడం కూడా ఎంతో ఈ గుడిని హార్ట్కి తీసుకొని మేడం కూడా ఈ గుడి గురించి ఎంతో ఆలోచిస్తూ దీని గురించి విశిష్టని మేడమే చెప్పడం జరిగింది. మాకు కూడా చిన్నప్పటి నుంచి, మేము చిన్న పిల్లకాయలప్పటి నుంచి గుడికి వస్తున్నాం. ఈ గుడి ఎంతో మహిమ గల గుడి. దీన్ని ప్రతి ఒక్క శివభక్తులు శివరాత్రి అంటే ఒక్క 15వ తేదీ కాదు, 10వ తేదీ నుంచి 22వ తేదీ దాకా, 15వ తేదీ శివరాత్రి అయిపోయిన మరుసటి రోజు కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాని తర్వాత రథోత్సవం అనేది నగరంలో ఈ మాడవీధుల్లో ఏదైతే మూలాపేటలో మాడవీధుల్లో జరగటం జరుగుతుంది. దీన్ని అందరూ భక్తులు ఇక్కడికి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ. నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 10వ తేదీ నుంచి 22వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు వైభవంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు మన నెల్లూరు రెవెన్యూ డివిజనల్ అధికారి అయిన అనూష గారి ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులతో సమన్వయ సమావేశం జరిగింది. విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, అదేవిధంగా health department, fire department, fisheries department, అన్ని డిపార్ట్మెంట్ సహకారంతో ఈ బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించడానికి వారి వారి పనులు ఏమేం పనులు చేయాల్సింది, భక్తులకి మంచి దర్శన భాగ్యం కల్పించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా మేడం గారు సూచించారు. వారి సూచనల ప్రకారం అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మొన్న ధర్మకర్తల మండలి పదవి ప్రమాణ స్వీకారంలో మన రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులైన శ్రీ ఆనం రామనారాయణ గారు, అదేవిధంగా మన మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు ఇచ్చిన సూచనలు కూడా ఇక్కడ ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఏర్పాటు చేసుకున్నాము. భక్తులందరికీ మెరుగైన వసతులు ఏర్పాటు చేసేది, అదేవిధంగా అందరికీ మంచి దర్శనము, మంచినీరు, మజ్జిగ, ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దాతల సహకారంతో కూడా తీసుకొని చేయడం జరుగుతుంది. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా దేవస్థానం అంతా కూడా ప్రత్యేక విద్యుత్ లైటింగ్ డెకరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్రహ్మోత్సవాల్లో శ్రీవారిని దర్శించుకొని అందరూ తరించవలసిందిగా కోరుచున్నాము. 14వ తేదీ ముఖ్యంగా వెండి రావణ సేవ ఉంటుంది. 15వ తేదీ వెండి నంది సేవ మహాశివరాత్రి సందర్భంగా జరుగుతుంది. తర్వాత రథోత్సవం, కళ్యాణోత్సవం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమాలంతా కూడా విశేషంగా భక్తులు విచ్చేసి శ్రీవారిని దర్శించుకొని శ్రీవార్ల ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.